నమస్తే, Dhatri Mahati ఛానల్కు స్వాగతం. ఈ ఎపిసోడ్ అంశం తెలంగాణ మట్టి ప్రకటన అందం. ఇది ఒక మట్టి ప్రకటనకు, మట్టి పైపులకు సంబంధించింది. ఎంత బాగుందో చూడండి. ఇంగ్లీష్లో ఆలోచించి తెలుగులో రాసే ప్రకటనలు, ఇంగ్లీష్లో రాసినవి తెలుగులోకి అచ్చు ఇంగ్లీష్లాగే అనువాదం చేసే ప్రకటనలు, తెలుగే అయినా రైల్వే స్టేషన్ యంత్రం అనౌన్స్మెంట్ చేసినట్టు కర్త, కర్మ, క్రియా పదాల అన్వయం తేలక ఇనుప గుగ్గిళ్లే నయమనిపించే ప్రకటనల గురించి లెక్కలేనన్నిసార్లు మనం మాట్లాడుకున్నాం. గుండెలు బాదుకున్నాం. కంఠశోష మిగులుతోంది తప్ప పట్టించుకున్న పాపాత్ముడు లేడు. భాష, భావం, అనువాదం బాగాలేని ప్రకటనల గురించి పదే పదే చెబుతున్నప్పుడు ఎలా ఉంటే బాగుంటుందో కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది. తెలుగులో ఆలోచించి తెలుగులోనే రాస్తే, తెలుగువారి కోసం తేట తెలుగులో రాయాలన్న స్పృహ, బాధ్యత ఉంటే ఎలా ఉంటుందో ఈ తెలంగాణ మట్టి పైపుల ప్రకటన చూడండి. మట్టి పరిమళాలతో ఎంత సహజంగా, సరళంగా, సూటిగా ఉందో మీకే తెలుస్తుంది. ఆ ప్రకటన యథాతథంగా టెక్స్ట్ ఇది. తెలంగాణ మట్టి పైపుల అసోసియేషన్. మట్టి పైపులు వాడండి. మట్టి పైపుల కనీస జీవితకాలం నూట యాభై సంవత్సరాలు. డ్రైనేజీకి మట్టి పైపులు వాడండి. సంవత్సరాల తరబడి నిశ్చింతగా జీవించండి. ఎలుకలు, పందికొక్కులు, చెదలు వీటిని ఏమీ చేయలేవు. మట్టి పైపులు పర్యావరణానికి అనుకూలమైనవి మరియు నాణ్యమైనవి. సంవత్సరాల తరబడి ఉపయోగించవచ్చు. డ్రైనేజీలో ఉండే చెడు ఆమ్ల క్షార గుణాలను అద్భుతంగా సంవత్సరాల తరబడి తట్టుకోగలవు. పని త్వరగా అయిపోవాలనే కంగారులో డ్రైనేజీకి వివిధ రకాల పైపులు వాడుతున్నారు. కొన్ని సంవత్సరాల తరువాత అవి నిరుపయోగమవుతాయి. డ్రైనేజీ వ్యవస్థకు మట్టి పైపులే మన్నికైనవి మరియు నాణ్యమైనవి. తెలంగాణ మట్టి పైపుల అసోసియేషన్, హైదరాబాద్, తెలంగాణ. అసోసియేషన్ పేరులోనే తెలంగాణ మట్టి వాసన మనసులో మల్లెలు పూయిస్తోంది. పైప్ ఇంగ్లీష్ పదమే అయినా తెలుగులో గొట్టం నీచార్థంలో ఉంది కాబట్టి మట్టి గొట్టం అనలేదు. ప్రతి మాటను కృతకంగా తెలుగులోకి అనువదించాల్సిన పని కూడా లేదు. కనీస జీవితకాలం, సంవత్సరాల తరబడి వీటిని ఏమీ చేయలేవు, పర్యావరణానికి అనుకూలమైనవి, చెడు క్షార ఆమ్ల గుణాలకు తట్టుకుని నిలబడ్డం, పని త్వరగా అయిపోవాలనే కంగారు, ఇలా ప్రకటనలో ప్రతి మాట మట్టిలా పలకరిస్తోంది. ప్రకటన కూడా మన్నికగా ఉంది, వారి పైపుల నాణ్యతలానే. ఆ సబ్జెక్ట్లో ఆవగింజంత అవగాహన లేని వారికైనా చక్కగా అర్థమయ్యేలా చెప్పకపోతే ఆ ప్రకటన నిరర్థకం.
మట్టి పైపులు ఎలా పర్యావరణానికి అనుకూలమైనవో ఈ ప్రకటన శాస్త్రీయంగా నిరూపిస్తోంది. డొంక తిరుగుడు లేకుండా స్పష్టంగా, సరళంగా, తెలుగువారికి వెంటనే అర్థమయ్యేలా తెలుగులో ఆలోచించి తెలుగులోనే ప్రకటన రాయించిన రాసిన తెలంగాణ మట్టి పైపుల అసోసియేషన్కు అభినందనలు. అనేక సంభావ్యతలలో రుజువు కాబడ్డ మా మేలిమి విత్తనాలు, మా క్రిమినాశిని మీకు పోషకం, మా ఎరువు ఏపుగా పెరుగుతుంది. The best విలువ ధృవీకరించబడిన జరిగే హెరిటేజ్ స్వచ్ఛత యొక్క నైపుణ్యం యొక్క మరియు మీ గమ్యాలను ప్రేమించే మా నేస్తం లాంటి కర్ణ కఠోర అనువాదాలు, తెలుగే అయినా తెలుగువారికి అర్థం కాని ప్రకటనలు అనేక సంభావ్యతల్లో చదివి చదివి క్రిమినాశినిని పోషకాహారంగా తిని తిని ఎరువే తనంతట తాను ఏపుగా పెరుగుతుంటే చూసి చూసి మన గమ్యం లేని పయనాలకు వారి నేస్తాలను తోడుగా పంపితే ఆ బరువును మోసి మోసి తెలుగు ప్రకటనల్లో the best Telugu విలువ ద్రవీకరణ చెందగా కన్నీరు కార్చి కార్చిన వేళల్లో తెలంగాణ మట్టి ప్రకటన ఎండిన నేలకు పన్నీటి జల్లు, ఎడారిలో వయాసిస్. మరో ఆసక్తికరమైన అంశంతో తర్వాతి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.